Good evening friends, సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి వెళ్ళాము. అక్కడ నక్షత్ర చైర్మన్ సార్ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరిని ఉద్దేశించి వచ్చిన వాళ్ళకి మా పెళ్లి రోజు సందర్భంగా విషెస్ తెలియజేయనీకి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అని చెప్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు. నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, నా మిత్రులు అని చెప్పి చెప్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలానే తర్వాత ఫొటోస్ అనేది దిగడం జరిగింది మేము వెళ్ళి. ఇంకా ఇక్కడ కూర్చొని చూడడానికి కోసం, వెయిటింగ్ కోసం అని చెప్పి కూర్చున్నప్పుడు కూర్చొని ఇంకా ఫొటోస్, వీడియోస్, ఫంక్షన్ స్టార్ట్ కావడానికి ముందు ప్రతి ఒక్కరం ఫొటోస్, వీడియోస్ తీసుకొని ఇంకా ఫంక్షన్ని చూడడం జరుగుతుంది. కూర్చొని మధ్య మధ్యలో మాట్లాడుతూ వాళ్ళతో వీళ్ళతో. ఇంకా ఈ ఫోటో సెక్షన్స్, వీడియో సెక్షన్స్ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా విషెస్ చెప్పని కోసం అని చెప్పి స్టేజీ పైకి వెళ్ళడం జరిగింది. స్టేజీ పైకి వెళ్ళి విషెస్ చెప్పి వచ్చి మళ్ళీ ఇంకా అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి అందరూ కలిసి శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి మాతో వర్క్ చేసే జూనియర్ డైరెక్టర్ మేడంకి విషెస్ చెప్పని కోసం అని చెప్పి ఆ ఫంక్షన్కి అటెండ్ కావడం జరిగింది. ఫంక్షన్ స్టార్ట్ అయ్యేలోపు ఎంటర్టైన్మెంట్ కోసం అని చెప్పి సాంగ్స్ ఇలా ఇంకా అదంతా జరిగిన తర్వాత ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిన తర్వాత అందరము వెళ్ళి అందరము ఇంకా వెళ్తున్నాము స్టేజీ దగ్గరికి. కాస్త వెయిట్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. లేట్ అవుతుంది కనుక ఈవినింగ్ దూర ప్రయాణం వెళ్ళే వాళ్ళు ఉంటారు కనుక కొంచెం వెళ్దాం వెళ్దాం అని చెప్పి తొందరగా పంపించే ప్రయత్నం చేయండి మేడం అని చెప్పి అడుగుతున్నారు దూరం వెళ్ళే వాళ్ళు. ఇంకా సరే ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి అమ్మా అని చెప్పి 5 మినిట్స్ తర్వాత ఇంకొకసారి అందరం కలిసి స్టేజీ పైకి వెళ్ళడానికి కోసం అని చెప్పి వెళ్తున్నాము. వాళ్ళు ఇంకా వెళ్ళి ఫంక్షన్ చేసుకుంటున్న దంపతులకి, అంటే 25 సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్న దంపతులకి విషెస్ చెప్పి మా తరపున ఒక చిన్న చిరు కానుక తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది.